September nine twenty twenty four నాడు నాలుగు వారాల లోపు నువ్వు తేల్చాలా అని చెప్పని స్పీకర్ గారికి గడువిస్తే, రేవంత్ రెడ్డి గారు పెద్ద మనిషి, ఖరీదైనటువంటి ఒక లాయర్లనంతా ఢిల్లీలోకి వెళ్ళి అక్కడికి వెళ్ళి ఇక్కడికి వెళ్ళి పట్టుకొచ్చి డివిజన్ బెంచ్లో దాన్ని రీజనబుల్ టైంగా మార్పిచ్చేసినాడు. ఫోర్ వీక్స్ టైం ఉన్నటువంటి దాన్ని రీజనబుల్ టైం అని చెప్పని మార్పించుకున్నాడు. సరే, ఆ జడ్జిమెంట్ వచ్చింది. రీజనబుల్ టైం అంటే ఏంటి? Is it a week or two weeks or three weeks or four weeks or five weeks or one month or two months or three months, ఏదో ఒకటి ఉండాలి కదా. ఇండెఫినెట్ గా రీజనబుల్ టైం అనేటువంటి ఒక చిన్న పదాన్ని అడ్డం పెట్టుకొని డిస్క్వాలిఫికేషన్ పిటిషన్స్ పైన స్పీకర్ నిర్ణయం తీసుకోకుండా ఒక వికృతమైనటువంటి ఒక రాజ్యాంగ పరిహాసానికి పాల్పడ్డారు. దాని వెనక రేవంత్ రెడ్డి గారి డ్రామా. నేను వ్యక్తిగతంగా కానీ పార్టీ పరంగా కానీ మేము వి బల we truly believe, నమ్ముతున్నాం, గడ్డం ప్రసాద్ గారు ఒక ధర్మాత్ముడు, స్వతహాగా ధర్మాత్ముడు, మంచితనం ఉన్నటువంటి ఒక వ్యక్తి, భయం భక్తి కలిగినటువంటి ఒక వ్యక్తి. ఇంతవరకు ఏ రకమైనటువంటి ఒక అకృత్యాలు, పరుషమైనటువంటి ఒక పదజాలంతో మాట్లాడటం కానీ అకృత్యాలు కానీ చేసినటువంటి ఒక దాఖలాలు ఎక్కడ కనబడవు. కానీ వాళ్ళ రేవంత్ రెడ్డి స్పీకర్ వ్యవస్థను అపహాస్యం చేసే విధంగా, రాజ్యాంగాన్ని తుంగలో దొక్కే విధంగా స్పీకర్ పైన అజమాయిషీ చలాయిస్తున్నట్టుగా స్పష్టంగా కనబడతా ఉంది. కండువాలు కప్పింది రేవంత్ రెడ్డి, రాహుల్ గాంధీ. వాళ్ళ కనుసన్నల్లో ఇవాళ స్పీకర్ను అణచివేస్తూ, స్పీకర్కు ఉన్నటువంటి ఒక విస్తృత స్థాయి అధికారాలను కూడా తుంగలో తొక్కుతూ, అజమాయిషీ చలాయిస్తూ, అణచివేస్తూ ఇవాళ స్పీకర్ సరి అయినటువంటి ఒక నిర్ణయం తీసుకోకుండా సైంధవుడు లెక్క రేవంత్ రెడ్డి అడ్డం పడుతున్నట్టుగా స్పష్టంగా కనబడతా ఉంది. It's a constitutional mockery, కుట్ర, కుతంత్రం ఇది. దురదృష్టం ఏంటంటే రాజ్యాంగానికి రక్షకులమని చెప్పుకునేటువంటి ఒక రాహుల్ గాంధీకి అత్యంత ప్రియమైనటువంటి ఒక ముఖ్యమంత్రిన. ఇది ఏం రాజకీయము? ఇది ఏం రాజ్యాంగము? మీ మేనిఫెస్టోలో మీరు ఇరవై నాలుగులో పెట్టుకున్న తర్వాత జరిగినటువంటి ఒక దుష్పరిమాణాన్ని కోర్టులు చెప్తే కూడా వినరా మీరు? ఇలా సిగ్గు ఎగ్గూ ఉన్నటువంటి వాళ్ళు ఎవరైనా సరే ఇన్నిసార్లు కోర్టులతో చెప్పించుకోరు.